శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఒకే రోజు రెండు అదృష్టాలు నీ తలుపు తట్టబోతున్నాయి బిడ్డ. ఎంతో పుణ్యం చేస్తే కానీ ఇది నువ్వు పొందలేవు. నమ్మకంతో విని తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఎలాంటి సందేశం ఈరోజు మన కోసం తీసుకువచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో అన్నీ కూడా నాకు తెలుసు బిడ్డ. నువ్వు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎంతగానో అవమానం కూడా పడ్డావు. డబ్బుల విషయంలో నువ్వు చాలా చాలా మంది నిన్ను మోసం కూడా చేశారు. నాకు అవన్నీ కూడా తెలుసు బిడ్డా. నువ్వు మంచికే చేశావు, కానీ అది నీకు చెడు ఎదురయ్యింది. baba, మరి మంచి చేస్తే మంచి ఎదురవుతుందని చెప్పావు కదా baba. మరి నేను అందరికీ కూడా నాకు తెలిసినంత వరకు కూడా మంచి చేశాను baba. కానీ నాకు ఎందుకు ఇంత అన్యాయం జరుగుతుందని నువ్వు అనుకోవచ్చు బిడ్డా. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ మాట నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. ఇది నువ్వు జాగ్రత్తగా వినాలి తల్లి. ఇప్పటి వరకు కూడా నువ్వు డబ్బుల విషయంలో చాలా మోసపోయావు కదా బిడ్డా. ఎందుకలా మోసపోయావంటే ఎవరు ఎటువంటి వారో తెలుసుకున్నావు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఎవరు నీ వెంట ఉన్నారో, ఎవరు నిన్ను మోసం చేస్తున్నారో అందులోనే నువ్వు జీవిత పాఠం నేర్చుకోవాలి బిడ్డా. కొన్ని కొన్ని మోసాలు జీవితంలో జీవిత సత్యాలు నేర్పుతాయని గుర్తుంచుకో. జీవిత పాఠాలు నేర్పుతాయి. ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరి దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలనేది దాన్ని బట్టే ఉంటుంది బిడ్డ. నువ్వు ముందు ముందు జాగ్రత్తలు పడే అవకాశం కూడా ఉంటుంది. చిన్న డబ్బుతో నువ్వు మోసపోయావని బాధపడకు బిడ్డ. అంటే తక్కువ డబ్బుతోనే నువ్వు మోసపోయావని ఎప్పుడు కూడా బాధపడకు. అవి నీకు జీవిత పాఠాలు నేర్పాయని అనుకో. ఈ పాఠాలు ఎందుకు నేర్పించాయో తెలుసా తల్లి? ఆ చిన్న డబ్బు అంటే చిన్న అమౌంట్తో పోయిందని బాధపడకు. రాబోయే రోజుల్లో నీకు అదృష్టం రాబోతుంది బిడ్డ.
నువ్వు ఊహించలేని విధంగా, నువ్వు కలలో కూడా ఊహించలేని విధంగా నీకు ధనలాభం అనేది కలుగుతుంది. అప్పుడు మోసపోకుండా ఉండడం కోసమే ఇప్పుడు ఈ చిన్న ధనంతోనే నువ్వు మోసపోయావు. ఇది నీ జీవితంలో గుణపాఠాలు నేర్పిస్తుంది బిడ్డ. ఇంకెప్పుడు కూడా మోసపోకుండా ఉండడం కోసమే ఈ చిన్న చిన్న గుణపాఠాలు. దీని గురించి ఎక్కువగా ఆలోచించకు. జరిగే దాని గురించి ఎక్కువగా ఆలోచించి దిగులు చెందకు బిడ్డ. ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. రావలసిన సమయంలో అది తప్పకుండా వస్తాయి. ఏ మాత్రం కూడా చింతించకు. కానీ నీ ఓర్పు సహనాన్ని నేను మెచ్చాను. నీ భక్తిని కూడా నేను మెచ్చాను బిడ్డ. దానికి బహుమానంగా నువ్వు కల్లో కూడా ఊహించలేని విధంగా నీకు ధనం అనేది కలిగించబోతున్నాను. baba, నాకు ధనం ఎలా వస్తుంది baba? నాకు అయిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. అయితే నాకు సహాయం చేసే వాళ్ళు కూడా ఎవరూ లేరు baba. నాకు ముందు వెనక ఆస్తులు కూడా ఏమీ లేవు baba. కానీ నాకు ధనం ఎలా వస్తుంది? నేను అనుకున్నంత స్థాయికి ఎలా ఎదుగుతాను తండ్రి? నా కల నెరవేరుతుందని చెప్తున్నావు కదా baba, అది ఎలా నెరవేరుతుంది baba? నాకు ఎటువంటి సపోర్టు కూడా లేదు, ఎవరి ఆధారం కూడా నాకు లేదు తండ్రి. మరి నేను అనుకున్నది ఎలా సాధించగలనని నువ్వు అంటున్నావు కదా తల్లి. అయితే విను, నీకు ధనలాభం కలగడానికి, నీకు సహాయం చేయడానికి మీ వాళ్ళు ఆస్తులు ఉండనవసరం లేదు బిడ్డ. నీ మంచి మనసు ఉంది కదా, అదే అన్నిటికన్నా విలువైనది. ఆ ఒక్క మనసే చాలు బిడ్డ నువ్వు కోరుకున్నది సాధించడానికి. నీకు రాబోయే ధనం నీ మంచితనం బట్టి వస్తుంది. అది ఎలా వస్తుంది ఏంటో నీకు వివరంగా తెలియాలంటే ఒక చిన్న కథ చెప్తాను విను తల్లి. అది విన్నావంటే నీకే పూర్తిగా తెలుస్తుంది, నీకే అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక పేద కుటుంబం ఉండేది. ఆ పేద కుటుంబంలో తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఒక రోజు తింటే 2 రోజులు 3 రోజులు తినడానికి కూడా ఉండేది కాదు. వారికి ఉన్నంతలోనే వాళ్ళు నీళ్లు త్రాగుతూనే నూకలు ఉంటాయి కదా, నూక జావ లాంటిది చేసుకుని ఉండేవారు. కానీ బయట వాళ్ళు కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరి నుంచి సహాయం అయితే ఎప్పుడు కూడా ఎవరిని కూడా వాళ్ళు అడగలేదు. ఎప్పుడు కూడా baba గారిని మనస్ఫూర్తిగా తలుచుకొని వాళ్ళు ఏది తింటారో అంటే జావ తింటే జావ, మంచినీళ్ళు తాగితే మంచినీళ్ళు, గెంజి అయితే గెంజి, వాళ్ళు ఏమి తింటే వాది కూడా baba గారికి అదే నైవేద్యంగా పెట్టి తినేవారనమాట. అలా కొంతకాలం జరుగుతూ వచ్చింది. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా బాధపడలేదు. ఎందుకంటే చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదా, మేము ఇన్ని కష్టాలు పడ్డాము, బాబాని నమ్ముకుంటే అన్ని కష్టాలు తొలగిపోతాయి అంటారు కదా, మరి మేము ఇంతలా బాబాని నమ్ముకుంటున్నా మా కష్టాలు ఎందుకు తీరట్లేదని కొంతమంది బాబాని కూడా నమ్మడం మానేశారు. లేదంటే baba పైన కోపం చూపించడం కూడా ఇలా చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం ఎప్పుడు కూడా కోప్పడలేదు, ఎప్పుడు కూడా బాధపడలేదు, ఎప్పుడు కూడా ఒకటే అనుకున్నారు, ఏం జరిగినా సరే అది మంచి కోసమే, ఏది కూడా కావాలని baba చేయరు, ఎవరు చేసుకున్న పాపానికి వాళ్ళే బాధ్యులు అని ఆలోచించి వాళ్ళకు వాళ్ళే తెలుసుకుని వాళ్ళలోని వాళ్ళే సరిదిద్దుకునే వాళ్ళనమాట. కానీ బాబాని ఎప్పుడు కూడా నిందించలేదు. ఒకరోజు అనుకోకుండా ఆ ఊరిలో ఉన్నత స్థాయి నుంచి కుటుంబం అయితే వచ్చింది. అనుకోకుండా వాళ్ళొచ్చి వాళ్ళ ఏదో వీళ్ళని అడ్రస్ అడిగారనమాట.
వీళ్ళది పేద కుటుంబం కదా, అడ్రస్ చెప్పిన తర్వాత కొంచెం మంచినీళ్ళు ఇస్తారని వాళ్ళు అడుగుతారు. వెంటనే వీళ్ళు ఇంట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చిచ్చారు. మంచినీళ్ళు చేతిలో తాగిన తర్వాత వాళ్ళు బ్యాగు పక్కనే పెట్టేసి మంచినీళ్ళు తాగుతారన్నమాట. అలా తాగిన తర్వాత వాళ్ళు బ్యాగ్ ఏదైతే పెడతారో అది మర్చిపోయి వాళ్ళు కారు ఎక్కి వెళ్ళిపోతారన్నమాట. అంటే వీళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్ళిపోతారు. అయితే అలా వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు బ్యాగ్ మర్చిపోయారని చెప్పి ఆ బ్యాగ్ జిప్పు చూడంగానే అందులో డబ్బు చాలా ఉందన్నమాట. బంగారం కూడా చాలా ఎక్కువగా ఉంది. అది చాలా పెద్ద బ్యాగ్ అనమాట. చూసిన వెంటనే వీళ్ళు అయ్యో పాపం వీళ్ళు వదిలేసి మర్చిపోయి వెళ్ళిపోయారని ఆ బ్యాగ్ పట్టుకొని ఆ కారు వెనకనే 5 కిలోమీటర్లు పరిగెత్తారు. మొత్తం కుటుంబం కూడా పరిగెత్తారనమాట. అయితే 5 కిలోమీటర్ల తర్వాత కొంత దూరంలో ఆ కారు ఆగింది. ఆ కారు ఆగిన తర్వాత ఆ బ్యాగ్ని తీసుకుని వీళ్ళ చేతుల్లో పెట్టి, ఏమండి మీరు మంచినీళ్ళు తాగి ఈ బ్యాగ్ అక్కడే మర్చిపోయారని చెప్పారనమాట. వెంటనే ఆ బ్యాగ్ తీసుకుని ఆయన ఈ విధంగా అంటారు, ఈ బ్యాగ్లో ఏముందో మీకు తెలుసా అని అడిగారు. తెలుసండి అంటే ఏముంది అంటే డబ్బు బంగారం ఉందని చెప్పారు. అయితే డబ్బు బంగారం ఉన్నప్పుడు మరి మీకు ఆశ కలగలేదా అని అతను అడిగాడనమాట. అప్పుడు వాళ్ళన్నారు, డబ్బు మీద ఆశ మాకెందుకు కలుగుతుంది, అది మా డబ్బు మా బంగారం కాదు కదండి, మేము కష్టపడి సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి మాకు విలువైనది, వేరే వాళ్ళ సొమ్ము మా దృష్టిలో మాకు విలువైనది కాదు, మీ వస్తువు మీకే చెందుతుంది, ఇది వేరే వాళ్ళ వస్తువు మాకు సంబంధం లేదు, మేము వేరే వారి ఆస్తి గురించి మేము ఎక్కువగా ఆశపడమని ఈ విధంగా వారు చెప్తారనమాట. వారు చెప్పిన మాటలు విని ఆ వచ్చిన అధికారి ఆ డబ్బులు చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అధికారికి చాలా చాలా పెద్ద ఫ్యాక్టరీస్ ఉన్నాయన్నమాట. ఆ ఫ్యాక్టరీస్లో చాలామంది కూడా మేనేజర్లు ఉండి వాళ్ళు చాలామంది కూడా మోసాలు చేశారు. అంటే దొంగ లెక్కలు చెబుతూ, అలాగే అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంచుమించు అలాగే ఉంటారు. ఎవరో కొంతమంది మాత్రమే నిజాయితీగా ఉండేవారు, కానీ కొంతమంది డబ్బుకు ఆశపడి ఉండేవారు. కానీ వీళ్ళని చూస్తే మాత్రం ఆశ్చర్యపోయాడు. అయితే ఇంతకు ముందు ఈ అధికారి ఏం చేస్తారంటే అతనికి నమ్మకస్తులు కావాలని ఆ ఊర్లో ఎవరెవరు నమ్మకస్తులు ఉన్నారని ఆ ఊరు వారందరినీ అడిగితే వాళ్ళందరికీ కూడా కొంతమంది చెప్తారనమాట, పలానా వాళ్ళు మంచి వాళ్ళు అనేసి. అయితే ఒక ముగ్గురికి ఆయన వాళ్ళ ఇంటికెళ్ళి మంచినీళ్ళు అడిగినట్లుగా ఆ బ్యాగు వాళ్ళింట్లోనే వదిలేసి వచ్చేవాడనమాట. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వాళ్ళు మాకు దేవుడిచ్చిన వరం అనేసి ఇంట్లో పెట్టుకుని ఉంచుకునే వాళ్ళు ఆ బ్యాగ్ను మాత్రం. మళ్ళీ ఇతను వెళ్ళి ఈ బ్యాగ్ నాదే అని తీసుకుని వచ్చేసేవాళ్ళు. ఇలా ఇతను ముగ్గురికి కూడా టెస్ట్ చేశారు. ఆ ముగ్గురు కూడా ఫెయిల్ అయ్యారనమాట. లాస్ట్లో వీళ్ళకి టెస్ట్ చేస్తే వీళ్ళు చాలా నిజాయితీ పరులని వీళ్ళు అతనికి అర్థమయ్యింది. అయితే ఆ అధికారి నాకు కూడా ఇలాంటి నమ్మకస్తులే, ఇలాంటి నిజాయితీ పరులే కావాలని వీళ్ళని తీసుకుని వెళ్ళి ముగ్గురికి కూడా అంటే కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి మంచి ఉద్యోగాలు అయితే అతని దగ్గర ఇప్పిస్తారనమాట. అలా వాళ్ళ జీవితం ఊహించలేని విధంగా మలుపు తిరిగిపోయింది. ఇప్పుడు వాళ్ళు లక్షల్లో సంపాదిస్తున్నారు. దీన్ని బట్టి మీకు అర్థమైంది కదండి, ఈ రోజు మన baba ఇచ్చిన సందేశం ఏంటంటే, అదృష్టం అనేది ఉండాలి అంటే బంధువుల నుంచి ఏదో ఒకటి కలిసి వస్తుంది, లేదంటే మనకు ఉండేటటువంటి ఆస్తుల రేట్లు పెరిగి మనకి ఎక్కువగా ఆస్తి వస్తుంది. అలా తప్పుడు మార్గంలో వెళితే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. అలా అనుకుంటే ఎప్పుడు కూడా అలా అనుకోకూడదు. అలాంటప్పుడు మనం ఏవి కూడా సాధించలేము. అయితే మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, మనం అనుకున్న స్థాయికి మనం వెళ్ళాలంటే కేవలం మన దగ్గర ఉండాల్సింది ఏంటంటే మంచితనం, మంచి గుణం, ఎదుటి వారికి సహాయం చేయాలనే గుణం, అలాగే స్వార్థం అనేది అస్సలు ఉండకూడదు. ఈ విధంగా ఉంటే ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో అదృష్టం అనేది మీకు తలుపు తట్టబోతుంది బిడ్డ. అందుకోసమే జీవితంలో ఓర్పుగా, నేర్పుగా, శ్రద్ధా సబూరుతో ఉండు బిడ్డ. ఎల్లప్పుడూ కూడా నీ వెనకే ఉండి ఏదో ఒక రూపంలో అదృష్టాన్ని నీకు అందిస్తాను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.